ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, BRS మాజీ మంత్రి రాజీనామా సిద్ధమై ఇక టెన్షన్లో కేసీఆర్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుస్తుంది. వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. చాలా మంది వీడియోస్ వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారండి. దయచేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. అటువంటి లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోదామండి మనం. మంత్రి BRS ఎమ్మెల్యే మల్లారెడ్డి తెలుగుదేశం పార్టీలోకి వెళ్తున్నారా అంటే అవుననే టాక్ నడుస్తుంది. తెలంగాణ రాజకీయాల్లో స్వతహాగా వ్యాపారవేత్త అయినటువంటి మల్లారెడ్డి విద్యా సంస్థల అధినేతగా బాగా ఫేమస్ అయ్యారు. ఇక రెండు వేల పద్నాలుగు రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చి ఓ బ్యాగ్ ఒక బ్రాండ్గా అయితే అందరికీ గుర్తుండిపోయేలా రెండు వేల పద్నాలుగులో మల్కాజిగిరి ఎంపీగా గెలిచి మల్లారెడ్డి ఆ తర్వాత బీఆర్ఎస్ గూటికి అయితే చేరారు. ఇక గత ఎన్నికల్లో రెండోసారి ఎమ్మెల్యేగా గెలిచిన బీఆర్ఎస్ ఓడిపోవడంతో మల్లారెడ్డి కష్టాలు ఎక్కువయ్యాయి. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అధికార పార్టీలోకి జంప్ అవుతున్న మల్లారెడ్డికి మాత్రం బ్రేకులు పడుతున్నాయి. దీంతో సరికొత్త ఆలోచనలో ముందుకెళ్లాలని చూస్తున్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరించిన మల్లారెడ్డి ఇప్పుడు రాజకీయంగా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్న పరిస్థితి ఏర్పడింది. బీఆర్ఎస్ ఓడిపోవడం, కాంగ్రెస్ ప్రభుత్వానికి టార్గెట్ గా మారడం, మల్లారెడ్డి బీజేపీలో చేరాలని ఆ పార్టీ నేతలతో టచ్ లోకి వెళ్లారని ప్రచారం జరుగుతుంది. ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి రావాలని బీజేపీకి చెప్పడంతో అవసరమైతే మళ్లీ పోటీ చేసి గెలుస్తానని కూడా చెప్పారట. కానీ మల్లారెడ్డి బీజేపీలో చేర్చుకునే విషయం సానుకూల స్పందన లేకపోవడంతో మరింత ఇబ్బందులు పెరిగిపోయాయి. ప్రస్తుతం మల్లారెడ్డితో పాటు ఆయన అల్లుడు మర్రి రాజశేఖర్ రెడ్డి కూడా ఇక ఎమ్మెల్యే కూడా ఉన్నారు. ఈ ఇద్దరు తొలుత కాంగ్రెస్ లోకి వెళ్లాలని భావించారు. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితోనే విభేదాలు ఉండడంతో ఆ పార్టీ నుంచి గ్రీన్ సిగ్నల్ రాలేదు. ఇదే సమయంలో మల్లారెడ్డి విద్యా సంస్థల ఆక్రమణలు తొలగింపు, ప్రభుత్వ పూనుకోవడం, కేసులు నమోదు కావడం, తన నియోజకవర్గంలో కౌన్సిలర్లు, కార్పొరేటర్లు కాంగ్రెస్లో చేర్చుకుంటూ తనను ఒంటరిగానే చేయాలని కాంగ్రెస్ ప్లాన్ చేయడంతో కాంగ్రెస్ పార్టీలో చేరాలన్న ఆలోచన విరమించుకున్నారన్నమాట. ఇక ఆ రెండు పార్టీల నుంచి రెడ్ సిగ్నల్ పడడంతో ఒకప్పుడు ఒక గమ్మత్ ప్లాన్ చేశారట. పొలిటికల్ కెరీర్ ప్రారంభించిన టీడీపీలో చేరి.